Young tiger junior N T R craze గురించి, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. పాన్ ఇండియా స్టార్ హీరోగా సినిమాలు చేస్తూ దూసుకెళ్ళిపోతూ ఉన్నాడు తారక్. త్రిబుల్ ఆర్తో దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ను, ఫాలోయింగ్ను సొంతం చేసుకున్నారు ఎన్టీఆర్. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తూ ఉన్నాడు. దేవరా అనే పవర్ఫుల్ టైటిల్తో తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. రెండు భాగాలుగా ఈ యొక్క సినిమా తెరకెక్కుతూ ఉంది. ఇదిలా ఉంటే తారక్కు ఇష్టమైన దర్శకుల్లో వివి వినాయక్ ఒకరు, మరొకరు రాజమౌళి. ఇక ఇద్దరి దర్శకత్వంలో సూపర్ హిట్లు కూడా చేశాడు ఎన్టీఆర్. రాజమౌళి డైరెక్షన్లో Student Number One, Simhadri, Yamadonga, Triple R సినిమాలు చేశాడు. అలాగే వివి వినాయక్ డైరెక్షన్లో ఆది, సాంబా, అదుర్స్ చిత్రాలు వచ్చాయి. ఇక కాగా బాలకృష్ణ అంటే తారక్కి ఎంతో ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. సందర్భం వచ్చినప్పుడల్లా బాలకృష్ణపై తన అభిమానాన్ని చాటుతూ ఉంటారు తారక్. అలానే ఎన్టీఆర్ బాలకృష్ణ గురించి కామెంట్లు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నందమూరి ఫ్యామిలీకి ఎన్టీఆర్ దూరం ఉంటున్నారు, నందమూరి ఫ్యామిలీకి తారక్ను దూరం పెడుతున్నారు అంటూ ఏవేవో గుసగుసలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇవి అర్థం లేని వార్తలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉన్నారు. ఈ వార్తల్లో నిజం లేదని ఫ్యాన్స్ గట్టిగా చెబుతూ ఉన్నారు. అందుకు సాక్ష్యంగానే తారక్ బాలకృష్ణ మీద ఉన్న ప్రేమను చూపిస్తూ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అదుర్స్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కు గెస్ట్గా నందమూరి బాలకృష్ణ హాజరయ్యారు. ఇక ఈ యొక్క వేదికపై జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయ్యారు. ఎన్నికల ప్రచారానికి వెళ్తూ ఉండగా ఎన్టీఆర్ రోడ్డు ప్రమాదానికి గురైన విషయం మనందరికీ తెలిసిందే. ఆ ప్రమాదం చేసిన ఆ ప్రమాదం తర్వాత చేసిన మొదటి సినిమా అదుర్స్. ఇక ఈ యొక్క వేదికపై ఎన్టీఆర్ మాట్లాడుతూ, నా గుండె కోస్తే తాతగారు ఎన్టీఆర్ గారు కనిపిస్తారని అందరూ అంటారు, కానీ నా గుండె కోస్తే మా బాబాయ్ బాలాబాబాయ్ కనిపిస్తారని అన్నారు. ఇక నేను క్షేమంగా ఉన్నాను అంటే తాతగారి ఆశీస్సులు, నా తల్లిదండ్రుల ఆశీస్సులు, అలాగే మా బాబాయ్ ఆశీస్సుల వల్లనే అని ఎమోషనల్ అయ్యారు ఎన్టీఆర్. ఇక ఆ ఎమోషనల్ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.